నమస్తే, welcome to Bhaavath media news. Boduppal municipal corporation పరిధిలో రాఘవేంద్ర నగర్ కాలనీ వాసులు, మారుతి అపార్ట్మెంట్ సభ్యులు ప్రభుత్వ రోడ్డును దుర్వినియోగపరుస్తున్నారు అని ఆరోపణలు ఎదుర్కొంటున్నారు. గత కొన్ని సంవత్సరాలుగా కమిషనర్ గారికి ఎన్నిసార్లు విన్నవించుకున్నా పట్టించుకోకుండా కాలనీ వాసులు ఇబ్బంది పెడుతున్నారని ఆరోపిస్తున్నారు. బుధవారం రోజున కమిషనర్ ఎటువంటి ఆదేశాలు ఇవ్వకుండానే మారుతి అపార్ట్మెంట్ వాసులు నెంబర్ లేని జేసీబీ ట్రాక్టర్లతో రోడ్డును సుమారుగా 2 ఫీట్ల లోతు నుంచి అడ్డంగా 150 నుంచి 200 ఫీట్ల వరకు మట్టిని తోడి రోడ్డును అస్తవ్యస్తం చేశారని కాలనీ వాసులు ఎంత నచ్చ చెప్పినా వారు వినిపించుకోకుండా దురుసుగా ప్రవర్తించడం జరిగింది మరియు దౌర్జన్యానికి దిగబడ్డారు. మరియు మాకు కమిషనర్ గారి ఆదేశాలు ఉన్నాయని తెలిపారు. ఈ విషయంపై కాలనీ వాసులు కమిషనర్ గారికి ఫోన్ చేయడం జరిగింది. అప్పుడు కమిషనర్ నేను ఎలాంటి ఆదేశాలు ఇవ్వలేదని సమాచారం ఇచ్చారు. కానీ అపార్ట్మెంట్ వాసులు వారి పని వారు చేయడం జరిగింది. దీని ద్వారా కాలనీ వాసులకు వర్షాకాలంలో ఇబ్బందులు ఎదుర్కోవడం జరుగుతుందని, ఈ కమిషనర్ మాకు ఎలాంటి సహాయ సహకారాలు లేదు, మీరే మీ సమస్యను పరిష్కరించుకోవాలని ఉచిత సలహా ఇస్తున్నారు. ఒక బాధ్యత గల అధికారి దగ్గరికి వెళ్తే ఇలా సలహాలు ఇవ్వడం ఎంతవరకు సమంజసమని కాలనీ వాసులు వాపోయారు. దీనిపైన చర్యలు తీసుకోకుంటే మేము కలెక్టర్ దగ్గరికి వెళ్లి ఫిర్యాదు చేస్తామని తెలిపారు. ఈ రోడ్డుని తక్షణమే మరమ్మతులు చేసి సీసీ రోడ్డు వేయగలరని, శాశ్వత పరిష్కారం వేసి కాలనీ వాసులకు రోడ్డు ఉపయోగపడేలా చేయాలని కోరుకుంటున్నారు.
We want justice. We want justice. We want justice. We want justice. Municipal శాఖ మండి వైఖరి. మున్సిపల్ శాఖ మండి వైఖరి. మున్సిపల్ శాఖ పక్షపాత వైఖరి. రోడ్డు దురాక్రమణ.
Justice. We want justice. We want justice. We want justice.
ఒక లేడీస్. ఓకే సార్, నమస్కారాలు సార్. మీకు మేము కృతజ్ఞ, ఆల్వేస్ కృతజ్ఞత ఉంటాం మా సమస్యను పరిష్కారం చేసి.
సార్, కాలనీ మొత్తానికి రెండు.
We want justice. Road దురాక్రమణాన్ని వెంటనే పరిష్కరించాలి. రోడ్డు దురాక్రమణాన్ని వెంటనే రోడ్డు దురాక్రమణాన్ని వెంటనే మున్సిపల్ శాఖ మండి వైఖరి మున్సిపల్ శాఖ మండి వైఖరి మున్సిపల్ శాఖ పక్షపాత వైఖరి We want We want We want Municipal శాఖ మండి వైఖరి మున్సిపల్ శాఖ మండి వైఖరి రాఘవేంద్ర కాలనీ రోడ్డు దురాక్రమణాన్ని వెంటనే రోడ్డు దురాక్రమణాన్ని వెంటనే మున్సిపల్ శాఖ మండి వైఖరి మున్సిపల్ శాఖ పక్షపాత వైఖరి We want We want We want
పరిష్కరించాలి. పరిష్కరించాలి. నశించాలి. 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 justice. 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 నశించాలి. నశించాలి. పరిష్కరించాలి. పరిష్కరించాలి. నశించాలి. నశించాలి. justice. justice. justice.
మున్సిపల్ శాఖ మొండి వైఖరి మున్సిపల్ శాఖ మొండి వైఖరి మున్సిపల్ శాఖ పక్షపాత వైఖరి వైఖరి We want We want
నశించాలి. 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 justice. We want. We want. We want Justice.
justice.
We want We want Commissioner గారు రావాలి.
Justice. Justice. రావాలి, రావాలి.
రావాలి, రావాలి.
అరికట్టాలి.
రోడ్డు దురాక్రమణాన్ని వెంటనే రాఘవేంద్ర కాలనీ రోడ్డు దురాక్రమణాన్ని వెంటనే We want We want Municipal శాఖ మొండి వైఖరి మున్సిపల్ శాఖ పక్షపాత వైఖరి We want We want We want Commissioner గారు రావాలి.
అరికట్టాలి. అరికట్టాలి. justice. justice. నశించాలి. నశించాలి. Justice. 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 కమిషనర్ రావాలి.
రావాలి, రావాలి.
కమిషనర్ రావాలి.
న్యాయం చేయాలి, చేయాలి.
కమిషనర్ చేయాలి.
చేయాలి, చేయాలి.
న్యాయం చేయాలి. We want We want We want Road దురాక్రమణాన్ని వెంటనే రాఘవేంద్ర కాలనీ రోడ్డు దురాక్రమణాన్ని వెంటనే
Justice. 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 అరికట్టాలి.
అరికట్టాలి.
We want We want We want Municipal శాఖ మొండి వైఖరి
Justice. Justice. Justice.
అరికట్టాలి.
మున్సిపల్ శాఖ మొండి వైఖరి.
ప్రాణాల పార్కింగ్.
ప్రాణాల పార్కింగ్. ప్రాణాల ప్రాణాల
పార్కింగ్.
పార్కింగ్.
ప్రాణాల ప్రాణాల
పార్కింగ్.
నిన్న కమిషనర్ వచ్చిర్రు. వచ్చినాక ఫస్ట్ ఆఫ్ ఆల్ మేము కంప్లైంట్ మా మీద ఉంది, కాల్ చేయాలి కదా, మేము వస్తున్నామని కాల్ చేయలేదు, అట్లనే వచ్చిర్రు. వచ్చినాక సొల్యూషన్ మనకే అడుగుతారు, మీరు చెప్పండి బాబు. 10 సార్లు ఇప్పటిదాకా మేము ఎప్పుడైతే అప్రోచ్ అయినామో మీరే సొల్యూషన్ చెప్పాలి. మళ్ళీ మీరు అంత అథారిటీలో ఉన్న, హయ్యర్ అథారిటీలో ఉన్నావు నువ్వు, మరి మేమే సొల్యూషన్ చెప్పాలంటే మేమే మీ కుర్చీలో లేము కదా, మీకు ఉంది ఆథరైజేషన్, మీరు చెప్పాలి మాకు సొల్యూషన్. మళ్ళీ సరే రోడ్ ఎప్పుడు వేస్తారు అంటే ఏమంటారు, రోడ్డు మేము ఇప్పుడు దాకా మేము శాంక్షన్ చేయలే, ఫ్యూచర్లో కూడా నా చేతిలో ఉంది రోడ్ శాంక్షన్ చేయడం, నేను చేయను, నేను సైన్ పెట్టను, అట్లా క్లియర్గా చెప్పేస్తున్నారు. అంటే మళ్ళీ రాఘవేంద్ర కాలనీ అన్నిట్లో రోడ్ ఉంది, మాకు కూడా కావాలి అంటే ఏమంటావు, నీ 5 ఫింగర్స్ సేమే ఉన్నాయా అంటే మరి ట్యాక్స్ ఎందుకు తీసుకుంటున్నారు మన దగ్గర? మా దగ్గర మరి 100 రూపాయలు తీసుకో, 1000 1000 ఎందుకు తీసుకుంటున్నారు మన దగ్గర ట్యాక్స్? అట్లా తీసుకోకూడదు కదా. నీ డ్యూటీ ఏముంది అది చేసి వెళ్ళాలి. నువ్వు ఇద్దరికి న్యాయం అయ్యేలాగా చేయాలి. నువ్వు వీళ్ళకి 1 ఫీట్ తవ్వు, నువ్వు రోడ్ తవ్వు అని ఎక్కడ మున్సిపల్ అథారిటీ రావాలి. వాళ్ళు వర్కర్స్ వచ్చి మళ్ళీ తవ్వాలి కదా. వాళ్ళు ప్రైవేట్ జేసీబీ తీసుకొస్తారు, నంబర్ లేదు, అది ఏం లేదు, డ్రైవర్ లైసెన్స్ అడిగితే ఏం లేదు అతని దగ్గర, ఎట్లా వస్తారు?
మేడం, ఫైనల్గా మీ డిమాండ్?
ఇప్పుడు పొద్దున పైప్ లైన్ కూడా పగిలింది, అది ఎవరు చేస్తారు?
డ్రైనేజ్ పైప్ లైన్ కూడా పగిలింది.
నిన్న తవ్వితే జేసీబీ వస్తే ఆ పైప్ లైన్ కూడా తవ్వింది, అది ఇప్పుడు ఎవరు చేస్తారు?
కాలనీ పగలు కొట్టాం.
లేఅవుట్ తప్పు లేఅవుట్.
అది ఎట్లా మీకు ఎవరు రైట్ ఇచ్చిర్రు మీకు పగలు కొట్టడానికి?
ఆ లేఅవుట్ కి పర్మిషన్ ఇచ్చింది ఎవరు?
ఎవరు మరి పైసలు? మేము స్టార్టింగ్ లోనే పర్మిషన్ ఇవ్వకుండా ఉండాల్సింది కదా. మేము ఎందుకు కట్టుకున్నాం? అట్లనే పగలు కొడతారా? ఆ రోడ్ ఎందుకు వేయరండి? సీసీ రోడ్ అంత ఎందుకు వేయరు?
రోడ్ ఎందుకు ఇది 15 సంవత్సరాల క్రితం ఏర్పడిన కాలనీ.
ఎందుకు వేయరు? ఎంత కష్టపడతాను డ్రైనేజ్ కోసం.
సీసీ రోడ్ ఎందుకు రాదు? మేము ప్రాపర్టీ ట్యాక్సులు కట్టట్లేదా? మేము కరెక్ట్ గా బిల్లులు కట్టట్లేదా?
తిరిగి తిరిగి.
మేము మనుషులం కాదా? మేము ప్రభుత్వానికి సంబంధించిన మనుషులం కాదా?
We want We want.
Justice.